ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానంద లహరిలోని 60వ శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తూ ఉన్నారంటే, శంకరులు తన మనసును ఈశ్వరుని పాద పద్మములను ఆశ్రయింపమని దానికి ఉపదేశము చేశారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాము. రోదస్తోయహృతశ్రమేణ పథికశ్ఛాయాంతరో వృష్టితో భీతస్వస్థగృహం గృహస్థమతిథిర్ధీనః ప్రభుం ధార్మికం దీపం సంతమసాకులచ్చ శిఖినం సీతావృతస్త్వం తథా చేతః సర్వభయాపహం వ్రజసుఖం శంభుః పదాంబోరుహం. ఈ శ్లోకానికి పద విభాగం ఏంటంటే, రోదః తోయహృతః శ్రమేణ పథికః ఛాయాం తరోః వృష్టితః భీతః స్వస్థగృహం గృహస్థం అతిథిః దీనః ప్రభుం ధార్మికం దీపం సంతమసాకులః చ శిఖినం సీతావృతః త్వం తథా చేతః సర్వభయాపహం వ్రజసుఖం శంభోః పదాంబోరుహం. ఇక టీకా గురించి అయితే మనము విందాం. చేతః ఓ మనస, త్వం నీవు, యత ఏ విధంగా, తోయహృతః నీటి వేగమున కొట్టుకొని పోయేవాడు, రోదః తీరమును, శ్రమేణ శ్రమచేత, పథికః బాటసారి, తరోహ చెట్టు యొక్క ఛాయాం నీడను, వృష్టితః వర్షం వలన, భీతః భయపడిన వాడు, స్వస్థ గృహం సుఖకరమైన ఇంటిని, అతిథి భోజన సమయానికి పొరుగురి నుండి వచ్చినవాడు, స్వగృహస్థం సంసారిని, దీనః దరిద్రుడు, ధార్మికం ధర్మాత్ముడైన ప్రభుం రాజును, సంతమసాకుల సంతమస గాఢాంధకారము వల్ల ఆకుల కలత నొందినవాడు, దీపం దీపమును వలె, సీతావృత సీత చలిత ఆవృత ఆవృత ఆవరింపబడినవాడు, శిఖినం అగ్ని వలె, తథా ఆ విధంగానే, త్వం నీవు, సర్వభయాపహం అన్ని భయములను పోగొట్టునది, సుఖం సుఖకరమైనది అయిన శంభోహ శివుని యొక్క పదాంబూరుహం పద ప్లస్ అంబూరుహం పాదకమలాన్ని వ్రజ పొందుము ఆశ్రయింపుము అని. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, సుఖం అనే దానికి సుఖంగా అని అన్వయార్థమైన చెప్పవచ్చును, సుఖంగా పొందుమని. అలంకారం ఏంటంటే ఇది ఉపమా అలంకారంలో ఉందన్నమాట. తర్వాత దీనికి ఈ శ్లోకానికి తాత్పర్యము ఏంటంటే, ఓ మనసా, నీవు నీటిలో కొట్టుకొని పోవాడు తీరమును వలె, బాటసారి శ్రమచి చెట్టు నీడను వలె, వాన వలన భయపడేవాడు సుఖకరమైన ఇంటిని వలె, అతిథి గృహస్థుని వలె, అర్హుడైన దరిద్రుడు ఆర్తుడైన దరిద్రుడు, ధనిక ప్రభువుని వలె చీకటిచే ఆవరింపబడ్డవాడు, దీపమును వలె చలిలో బాధపడువాడు, అగ్ని వలె సర్వ భయములను పోగొట్టునట్టు సౌఖ్యకరమైనటి శివుని పాద పద్మములను చేరుకో.
తోయహృతుడు మొదలగు వారి లక్షణములు అన్నీ మనసులో వలె తీరము మొదలైన వాటి లక్షణాలు అన్నీ శంభు పాద పద్మంలో ఉన్నాయి. ఇక్కడ వివరణ ఏంటంటే, ఒక్కొక్క రకమైన కష్టము లేక ఇబ్బంది వస్తే దాన్ని ఉపశమనము కోసం ఒక్కొక్కరిని ఆశ్రయిస్తాం. ఆ సమస్య పరిష్కరించడానికి ఆ వ్యక్తి లేక ఆ వస్తువే ఉపకరిస్తుంది. కానీ సామాన్యంగా మన మానవులకు కలిగే అన్ని భయాలను పోగొట్టి రక్షణ కల్పించే శక్తి ఒక్క పరమేశ్వరునికే ఉంటుంది. జగన్నాటక సూత్రధారుడైన పరమేశ్వరుని పాదాలను ఆశ్రయిస్తే అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మన బాధలను తొలగి శుభాలు కలుగుతాయి. అందువల్ల ఇతర వృధా ప్రయాసలు విడిచి ఈశ్వర పాదారవిందాలను ఆశ్రయించమని శంకర సలహా ఇస్తూ ఉన్నారు. ఆపద వస్తే శంకర పదమే శరణ్యమని గుర్తించాలి. జీవునికి సంసారంలో ఎన్నో బాధలు భయాలు ఉంటాయి. వచ్చిన ప్రతి బాధకు ఏదో ఒక నివారణోపాయాన్ని మానవులు ఎత్తుక్కుంటూ ఉంటారు. ఆ ఉపాయము కేవలం ఆ ప్రత్యేక బాధ నివారణకే ఉపకరిస్తుంది. కానీ పరమ సుఖానికి పుట్టినిల్లైన పరమేశ్వర పాదారవిందము సర్వభయాలను పోగొట్టి సౌఖ్యాన్ని ఇస్తుంది. పరమేశ్వరుని పాదపద్మం సర్వభయాలను సమూలంగా నశింపజేయడమే కాకుండా మళ్ళీ ఎటువంటి భయము వారికి సంప్రాప్తించకుండా రక్షిస్తుంది. అందువల్ల శంకర్లు ఆ శంభుని పాదపద్మాలను ఆశ్రయించుమని తన మనసుకు హితోపదేశం చేశారు. సర్వబాధా ప్రశమనం సర్వసౌఖ్యకరం నృణాం అంటే ఈశ్వరుని పాదములు సమస్త బాధలను తొలగించి మానవులకు సర్వసౌఖ్యాలను కలిగిస్తాయి అని చెప్పబడింది. అంతేకాదు, నా భయం క్వచిదాప్నోతి అని చెప్పబడింది. సర్వ దుఃఖాతిగో భవేత్ అనగా అన్ని దుఃఖాలకు అతిక్రమింపగలడు అని కూడా ఈశ్వర పాదములకు గల ప్రభావాన్ని గూర్చి తెలుపబడుతుంది. దుర్గహం దుఃఖహేతుం వా తం ద్రావయతి యః ప్రభుః రోదనాద్రక్షణాచ్చైవ రుద్ర ఇత్యభిధీయతే. రుద్ర శబ్దానికి అర్థం ఇలా చెప్పబడింది. రుమ్ అంటే దుఃఖమని అర్థం. ఏ ప్రభు దుఃఖాన్ని దుఃఖహేతువును పోగొడతాడో అతడు రుద్రుడని చెప్పబడింది. అలాగే రోదనము అనగా విచారం నుండి రక్షిస్తాడు కాబట్టి రుద్రుడని కూడా చెప్పబడింది. శంకరః అనగా సంకరోతీతి అనగా సుఖాన్ని చేసేవాడని అర్థం. పై స్మృతి వాక్యాలను బట్టి భయ నివారణకు సుఖ సంపాదనకు ఈశ్వర పాదాలను శరణు కోరాలని తెలుస్తుంది. ఇక మనం శ్లోకం విన్నాం కదా, ప్రతి పాదానికైతే అర్థమైతే మనము విందాం. ముందుగా రోదస్తోయ హృతః, తోయహృత అనగా నీటిలో కొట్టుకుపోయేవాడు. రోధ అనగా ఒడ్డును అంటే తీరాన్ని ఆశ్రయిస్తాడు. అంటే అతడు ఎలాగో తీరానికి చేరి ఆపద నుండి బయటపడతాడు. శ్రమేణ పదికఛాయాం తరోహో, పథికః అంటే బాటసారి, శ్రమేణ అంటే మార్గశ్రమతేత, తరోహ అనగా వృక్షము యొక్క ఛాయం అనగా నీడను ఆశ్రయిస్తాడు. దారిని నడిచే బాటసారి నడకలో శ్రమ కలిగితే చెట్టు నీడకు చేరి విశ్రాంతిని పొందుతాడు. తర్వాత వృష్టో భీత స్వస్థ గృహం. వృష్టిత అనగా వర్షం వల్ల, భీత అనగా భయపడినవాడు, స్వస్గృహం అనగా సుఖమైన ఇంటిని చేరి వర్ష భయాన్ని నుండి రక్షణ పొందుతాడు. తర్వాత గృహస్థమతిథి అనగా అతిథి అనగా భోజన సమయంలో పొరుగురు నుండి వచ్చిన వాడు. అతడు గృహస్థం అనగా గార్హస్థ ధర్మంలో ఉన్న సంసారాన్ని ఆశ్రయించి రక్షణ పొందుతాడు. తర్వాత దీనః ప్రభుం ధార్మికం. దీనః అనగా దరిద్రుడు, ధార్మిక కనుక ధర్మాత్ముడైన ప్రభువు అనగా రాజును ఆశ్రయించి కావాల్సిన ధనాన్ని పొందుతాడు. దరిద్రుడు ధర్మాత్ముడైన రాజును ఆశ్రయిస్తాడు, రక్షణ పొందుతాడు. తర్వాత ఇది సంతమసాకులచ దీపం. సంతమన ప్లస్ ఆకుల ప్లస్ చ అనగా చీకటిలో దారి తెలియక బాధపడేవాడు దీపాన్ని ఆశ్రయిస్తుంది. ఆ దీపం వెలుగుతో చీకటి నుండి రక్షణ పొందుతాడు. సీతావృత శిఖినంచ. సీత ప్లస్ ఆవృత అంటే చలించే ఆవరించబడ్డవాడు. శిఖినం అనగా అగ్నిని ఆశ్రయిస్తుంది. నిప్పు పక్కన పెట్టి నిప్పు పక్కన ఉంటే చలి బాధ ఉండదు. తర్వాత త్వం తథా చేత స్వయం భయాపహం వ్రజ సుఖం శంభోః పదాంబోర్హం. చేత అనగా ఓ మనసా, త్వం అనగా నీవు, స్వయం భయాపహం అనగా సమస్త భయాల్ని పోగొట్టే, శంభోహ అనగా శివుని యొక్క పదాంబోరుహం, పదా ప్లస్ అంబోరుహం అనగా పద్మం వంటి పాదాన్ని, తథ అనగా ఆ విధంగా, సుఖం సుఖంగా, వ్రజ అనగా పొందుమని ఉపదేశం. శంకరులు తన మనస్సుకు ఇలా ఉపదేశించారు. ఓ మనసా, నీవు సమస్త భయాలను పోగొట్టే ఈశ్వర పాదపద్మను ఆశ్రయించి సుఖంగా ఉండు అని. ఈ విధంగా మనం 60 శ్లోకం గురించి అయితే విన్నాం కదా. తర్వాత 61వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాన్ని వంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.